Hi friends, June 2వ తారీఖున ఢిల్లీ చీఫ్ మినిస్టర్ అరవింద్ కేజ్రీవాల్కి సుప్రీంకోర్టు ఇచ్చిన ఇంటరిమ్ బెయిల్ గడువు ముగియడంతో ఆయన తీహార్ జైల్లో సరెండర్ అవ్వడం జరిగింది. అయితే loksabha ఎలక్షన్ క్యాంపెయిన్ని దృష్టిలో పెట్టుకుని ఈ బెయిల్ని అరవింద్ కేజ్రీవాల్కి మంజూరు చేయడం జరిగింది. అయితే ఈయన తీహార్ జైల్లో సరెండర్ అవ్వక ముందు ఆమ్ ఆద్మీ పార్టీ కార్యకర్తలతో సమావేశమయ్యారు. ఆ సమావేశంలో ఆయన తాను అవినీతి చేయడం వల్ల జైలుకు వెళ్ళడం లేదు, కేవలం dictatorship అంటే నియంతృత్వ పాలన మీద, నియంత మీద అగేనెస్ట్గా మాట్లాడినందువల్లే, ఆయనకు వ్యతిరేకంగా మాట్లాడినందువల్లే నేను జైలుకు వెళ్తున్నానని చెప్పి ఆయన కామెంట్ చేయడం జరిగింది. ఇదిలా ఉంటే aravindkejriwal మెడికల్ బెయిల్కి అప్లై చేయడంతో అక్కడున్న bjp నాయకుడు ఎవరైతే ఉన్నారో విజయ్ గోయల్ ఒక అంబులెన్స్ని కేజ్రీవాల్ ఇంటికి తీసుకెళ్లే ప్రయత్నం చేశారు. పోలీసులు మధ్యలోనే ఆపేశారు. దాంతో ఆయన ఎన్ని టెస్టులు కావాలంటే అన్ని టెస్టులు చేద్దాం, ఆయన హెల్త్ బాగాలేదు అంటే ఖచ్చితంగా బెయిల్ అప్లై చేయొచ్చు అని చెప్పి ఈ అంబులెన్స్ ఏదో వాళ్ళు బహుశా ఈ డబ్బులు తీసుకుని విదేశాలు పారిపోయిన విజయ్ మాల్యా, నీరవ్ modi లాంటి వాళ్ళని తీసుకురావడంలో ఉపయోగించుంటే చాలా బాగుండేది. ఇలాంటి dailynews కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.